హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రతన్ టాటా బర్త్డే సందర్భంగా ఆయన మన దేశానికి ఎంతో గర్వపడేలాగా నిరుపేదల కోసం లక్ష రూపాయల కారు దించి ఎంతోమందికి ఆయన వచ్చిన డబ్బులో సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ కూడా చాలామందికి అనాథలు సాయం చేశాడు. ఆయన జ్ఞాపకార్థంతో ఎన్నటికీ కూడా ప్రతి సంవత్సరం ఆయన బర్త్డేకి పది మొక్కలు నాటుదామని చెప్పి అయితే ఈరోజు మేము చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దానికి గల కారణం ఏంటంటే, దేవుడు మనిషికి రెండు అవకాశాలు ఇస్తారనమాట. అవి ఏంటంటే, ఒకటి, ప్రతి ఒక్కరు కోరుకునేది నేను జీవితాంతం బతకాలి అని అనుకునే వాళ్ళు చాలా మందిని చూసుంటాం. కానీ నేను బ్రతకకపోయినా నేను చే నేను చేసిన మేలు ఎన్నటికీ కూడా గుర్తుండిపోవాలనుకునే గొప్ప ఆయన అనమాట. నిజంగా మంచి రతన్ టాటా గారు. ఆయన ఆయనకు ఎప్పుడు కూడా ఆయన జ్ఞాపకార్థం తెలుగు మొక్కలు నాటుదామని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం ఇలా చేసామన్నమాట.
ఈ మొక్కలు స్కూల్లో ఈ సారు మేడం వాళ్ళ చేతే నాటించడానికి కారణం ఏమైనా ఉందా అంటే, వాళ్ళకి కూడా మంచి చేయాలి అన్న కాన్సెప్ట్ వాళ్ళకి కూడా వస్తుంది. ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకి వాళ్ళకి వచ్చే శాలరీలో రూమ్ రెంట్ల గురించి కానివ్వండి, వాళ్ళకున్న సమస్యల వల్ల అయితే ఒక్క రూపాయి బయటికి వేస్ట్ చేయాలనుకోరన్నమాట. వాళ్ళకున్న సమస్యల వల్ల కావాలని అయితే కాదు. ఇలాంటి టైం ఏమవుతుందంటే ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని అట్లీస్ట్ వాళ్ళకి వచ్చిన శాలరీలో ఒక వంద రూపాయలన్నా తీసి అనాథలకు పెట్టే మనస్తత్వం ఉంటుందన్నమాట వాళ్ళకి. ఇంకా చాలా మంచి మంచి చేయ మంచి మంచి పనులు చేయాలి అనే ఆనందం వాళ్ళకు ఉంటుందని చెప్పి అయితే నేను వాళ్ళకి ఇది ఇచ్చానన్నమాట. అలాగే ఈ మొక్కలు స్పాన్సర్ చేసిన వాళ్ళు కూడా ఫారెస్ట్ సిబ్బంది శేఖర్ గారు అయితే మాత్రం మాకు స్పాన్సర్ చేశారు. యాక్చువల్గా మాకు ఇస్తానన్న వాళ్ళైతే ఇవ్వలేదు. అన్ఫార్చునేట్లీగా అయితే అప్పటికప్పుడే నేను ఇస్తాను తమ్ముడు అని చెప్పి అయితే అన్నారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందువల్లంటే అంత గొప్ప ఆయనకి ఇంత గొప్ప కార్యక్రమానికి ఈ మొక్కలు ఇవ్వడం అయితే నాకు చాలా నచ్చిన విషయం. అలాగే ఈ మొక్కలు నాటడానికి కూడా కారణం ఏంటంటే మన దేశంలో అలా ప్రకృతి అనేది పాడవడం కూడా చూస్తున్నాం కదా, దానివల్ల ప్రకృతి పెరుగుతుంది, ఆయన జ్ఞాపకార్థం కూడా జీవితాంతం ఉండిపోతుందని అయితే మనం ఈ మొక్కలు నాటే కార్యక్రమం అయితే జరుగుతుంది. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇట్లాంటి కార్యక్రమం చేయడం అంటే మంచి విషయం కదా నిజంగా. రతన్ టాటా గారి ఆత్మ ఎప్పుడు కూడా శాంతించాలని మనం కోరుకుందాం. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు మన అందరం కూడా ఖచ్చితంగా చేద్దాం. ఎందువల్లంటే మన బాధ్యత ఇది, ఒక భారతీయుడిగా మనం గర్వపడే విషయం కాబట్టి మనందరం కూడా ఇలాగే చేద్దాం అప్పటికి కూడా. ఈ మొక్కలు నాటడానికి నాకున్న ఆలోచనకి నా ఫ్రెండ్స్ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా నిజంగా అందరికీ కూడా thank you so much. అలాగే ఈ సార్ వాళ్ళు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో మీ అందరూ కూడా సాటిస్ఫై అయినందుకు మీ అందరికీ కూడా thank you so much. మనం ఇంకా చాలా పనులు అయితే చేయాలి. మంచి మంచి కార్యక్రమాల్లో చేయడానికి మాత్రం మనం ముందుగా ఉండాలి. ఎందువల్లంటే ఈ సమాజం పాడైపోయే సమాజంలో మనం నిజంగా మాకు ఈ ఆలోచన రావడం అన్నది నాకైతే చాలా ఆనందమైన విషయం. ఎందువల్లంటే అందరూ హీరోలు హీరోలు అని కొట్టుకునే సమాజంలో ఈరోజు మనం నిజంగా ఈ మంచి అతన్ని గుర్తించడం అయితే నాకు చాలా హ్యాపీ అయిన విషయం.
ఆ మొక్కలు నాటేటప్పుడు అయితే మా అందరికీ చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే అతని బర్త్డేకి ఈ మొక్కలు నాటడం అయితే మాకు చాలా ఆనందాన్ని అయితే ఇచ్చింది. అలాగే ఆ మొక్కలు పెరిగి ఎంతో కొంత మనందరికీ ఉపయోగపడతాయని అయితే మేము అనుకుంటున్నాం. తనైతే మొన్న రీసెంట్గా చనిపోయారు, అది అందరికీ తెలుసు కదా. తన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. సార్లు మేడంలు కూడా మాకు బాగా సహకరించారు, వాళ్ళకైతే thanks తెలియజేస్తున్నాం. ఇంకా ఇలాంటి భవిష్యత్తులో ఎన్నో చేయాలని అయితే మేము ఇది కోరుకుంటున్నాం.
మాకు ఇలా చేసినందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంకా మేమే కాకుండా వచ్చే భావితరాలకి కూడా ఇంకా ఎలాంటి మొక్కలు నాటడం ఇలాంటివి చాలా నేర్పిస్తాం. వాళ్ళు ప్రతి విషయాల్లోనూ కూడా మాలాగా పాల్గొని మాలాగా చేస్తారని అనుకుంటున్నాం.
ఇప్పుడు వరకు కూడా మీరు మా వీడియో చూసినందుకు మీ అందరికీ కూడా thank you so much. ఇప్పుడు వరకు మేము చేసిన వీడియోలో మాలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదే మంచి ఉంటే మమ్మల్ని చూసి మీరు నేర్చుకొని మీరు కూడా కొంచెం కొంచెం కార్యక్రమాలు చేస్తే మనందరం ఒకటే చేస్తే చాలా బాగుంటుందని అయితే మేము ఈ వీడియో చేసాం.